దేవుని యొక్క మహాకృపను బట్టి చాలా విలువైన సమయంలో మనమందరం ప్రవేశించాం. దేవుని యొక్క కార్యాన్ని సత్క్రియ ఘనంగా జరిగించడానికి పిల్లలందరూ సంసిద్ధమయ్యారు. అనేక ప్రాంతాల నుండి ఇప్పటికే పిల్లలు ఇక్కడికి తరలి వస్తున్నారు. ఈరోజు సాయంత్రానికి ఇంకా చాలామంది రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా ఇంకా అనేక ప్రాంతాల నుండి ఇక్కడికి చేరుకుంటారు. వాళ్ళు మెసేజెస్ పెడుతున్నారు. రాత్రిళ్ళు నిద్ర లేకుండా నిరంతరాయంగా టీం మొత్తం కష్టపడుతున్నాం. సో ఈ 6 రోజులు ఘనంగా దేవుని నామానికి మహిమకరంగా ఉన్నతంగా జరగాలని మేమందరం ఆశపడుతున్నాం. మన ఆశతో పాటు మీ అందరి ప్రార్థన చాలా అవసరం. అనేక ప్రాంతాల నుండి లైవ్ వీక్షిస్తున్నటువంటి పిల్లలు కానివ్వండి, అనేక దేశాల నుండి మన మినిస్ట్రీకి సపోర్ట్గా ఉన్నటువంటి పిల్లలు కానివ్వండి, ఇక్కడున్న పిల్లలు కానివ్వండి, అందరూ ప్రతి ఒక్కరూ కలిసి కష్టపడుతూ శ్రమపడుతూ దేవుని యొక్క పనిని ఉన్నతంగా జరిగించాలని ఆశపడుతూ అనేక మందిని సత్యంలో నిలబెట్టాలనే తపనతో తాపత్రయంతో ముందుకొచ్చారు. వాళ్ళందరికీ, వాళ్ళ కుటుంబాలకు, దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి బిడ్డలకు నిత్యము ఆయన కాపుదల నిలిచి ఉంటుంది. నూతన సంవత్సరంలో వారి కుటుంబాన్ని దేవుడు నూతన ఆశీర్వాదాలతో నింపి నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు కష్టపడే ప్రతి మనుష్యుడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తోంది. ఆ ధన్యత మనందరి జీవితాలకు దేవుడు అనుగ్రహిస్తున్నారు. సో కాబట్టి ఈరోజు రాత్రి పనులన్నీ పూర్తయి రేపు ఉదయం 8 గంటలకల్లా సెమినార్ స్టార్ట్ అవుతుంది. ఎవరెవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా రేపు ఉదయం 8 గంటలకి, మరలా మీ అందరికీ చెప్తున్నాను, ఇక్కడికి వచ్చేవాళ్ళు కానీ రాబోతున్న వాళ్ళు కానీ ఒకళ్ళు లైవ్ వీక్షిస్తుంటే వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు 8 కల్లా సిద్ధమైపోయి కూర్చోవాలి. అంటే మీరు తెల్లవారి 4 గంటలకి నిద్రలేస్తారో 5 గంటలకి నిద్రలేస్తారో నాకు తెలీదు. సో వాళ్ళందరూ కూడా 8 గంటలకల్లా రెడీగా గ్రౌండ్లో ఉండాలి. మరలా చెప్తున్నాను, 8 తర్వాత టిఫిన్స్ క్లోజ్ చేయబడతాయి, టిఫిన్ కౌంటరే క్లోజ్ చేయబడుద్ది. మీరు 9 వరకు ఉంటుంది పర్లేదు, 10 వరకు ఉంటుంది పర్లేదు అని అనుకుంటే అలాంటి వెసులుబాటు ఉండదు. క్రమశిక్షణ చాలా ముఖ్యం. క్రమశిక్షణగా మీరు దేవుని వాక్యం కోసం వస్తున్న ప్రతి ఒక్కరూ ముఖ్యంగా వాక్యానికి సమయాన్ని కేటాయించాలి తప్ప మేము ఇంకో గంట ఎక్కువసేపు నిద్రపోతాం పర్లేదులే కౌంటర్ వెయిట్ చేస్తుందంటే this is not a restaurant. ఇది ఒక ఆధ్యాత్మిక శిక్షణా కేంద్రం, ఆత్మీయ స్వస్థతా కేంద్రం. ఈ భాష మీకు అర్థమైతే మీరు ధన్యులు. గనుక వస్తున్నటువంటి బిడ్డలందరూ కూడా వాక్యం పట్ల ఆసక్తి, అవగాహన, ప్రేమ కలిగిన వారుగా ఉండి సత్యంలో నిలబడి సత్యంలో ఎదగాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా టైం మెయింటైన్ చేయాలి. కరెక్ట్గా ఈ 6 రోజులు ఒక గంట నిద్ర తక్కువైనా ఇబ్బంది ఏమీ లేదు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత రోజులు తరబడి హ్యాపీగా పగలు రాత్రి కూడా నిద్రపోయే ఛాన్స్ ఉంటుంది. సో వాక్యం కోసం కనిపెట్టుకుని ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో మీరు అందరూ ఎదగాలని మీ అందరికీ ముఖ్యంగా వినమ్రంగా తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాదు, పరిసరాల పరిశుభ్రత చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరూ దీన్ని నేర్చుకోవాలి. పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచాలి. మీ ఇంట్లో చెత్త ఎక్కడేస్తారు?
డస్ట్బిన్లో వేస్తారు. ఇక్కడెక్కడ వేస్తారు? ఎక్కడ పడితే అక్కడ వేస్తారని చెప్పకండి, అది తప్పు. మీ ఇంట్లో ఎక్కడైతే చెత్త వేస్తారో ఇక్కడ కూడా చెత్త అక్కడే వేయాలి. అది బాగా గుర్తుపెట్టుకోండి. బద్ధకం, సోమరితనం పనికిరావు. పరిసరాలు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. దేవుడు సమస్తాన్ని చూస్తున్నాడు, దాన్ని బట్టే మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా వాష్రూమ్స్ విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ సంవత్సరం మొత్తం లేడీస్కే కేటాయించాం ఈ 20 వాష్రూమ్స్ కూడా. ఈ సంవత్సరం నూతనంగా మగవాళ్ళ కోసం ఇక్కడ వాష్రూమ్స్ రెడీ చేసాం, స్నానాల కోసం గదులు రెడీ చేస్తున్నాం. సో ఇవన్నీ మగవాళ్ళకి, అవన్నీ ఆడవాళ్ళకి. సో ఆడవాళ్ళ వాష్రూమ్స్ అన్నీ ఆడవాళ్ళే జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఖచ్చితంగా బయట ఒక వ్యక్తి ఉంటారు, మీరు లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఒక చెల్లెమ్మ కానీ అక్క కానీ పర్యవేక్షిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు క్లీన్గా ఉంచకపోతే మీ ఫోటో తీసి వాట్సాప్లో గ్రూప్లో పెడతారు, అది మిమ్మల్ని పిలిచి మరీ చెప్పడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం నుంచి చాలా కేర్ఫుల్గా ఉండాలనుకుంటున్నాను. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. పరిసరాల పరిశుభ్రత చాలా ముఖ్యం. పక్కన కాలువలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాలువలు. పిల్లల్ని ఎవరు బయటకు వదలకూడదు, పిల్లల్ని ఎవరు బయటకు పంపించకూడదు. మీ పిల్లల విషయంలో మీరు చాలా కేర్ తీసుకోవాలి. ఈ విషయాన్ని మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎలాంటి సాతాను సంబంధమైన కార్యము ఇక్కడ జరగడానికి వీలు లేదు. అలా జరగకుండా కట్టడి చేయగలిగే శక్తి, సామర్థ్యం మన అంతరాత్మకు దేవుడిస్తున్నాడు, మన అంతరంగానికి దేవుడిస్తున్నాడు. కనుక ప్రతి ఒక్కరూ సంసిద్ధంగా ఉండాలి, ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లా పనిచేయాలి. అలాగే టీం మెంబర్స్ అందరికీ చెప్తున్నాను, చాలా అలర్ట్గా ఉండాలి, ఎప్పటికప్పుడు జాగ్రత్తగా పర్యవేక్షిస్తూ ఉండాలి. మరొక ముఖ్యమైన విషయం, ఎవరైనా దూర ప్రాంతాల నుండి వచ్చేవారు, మరలా చెప్తున్నా, ఎవ్వరూ విలువైన వస్తువులు ఇక్కడ తెచ్చుకోవద్దు. బంగారం వగైరా వగైరా వేసుకుని రావద్దు. ఎవరైనా సరే మీ బంగారాలన్నీ మీ ఇంట్లో పెట్టుకుని రండి. ఎవ్వరు విలువైన వస్తువులు తెచ్చుకోవద్దు. కేవలం మీకు ఏది అవసరమో అది మాత్రమే ఇక్కడికి తెచ్చుకోండి, అది మాత్రమే వినియోగించుకోండి. Right, God bless you all. అలాగే చాలామంది అన్న రిజిస్ట్రేషన్ ఉందా అని అడుగుతున్నారు. రిజిస్ట్రేషన్ అనేది ఉచితం, భోజనం ఉచితం, వసతి ఉచితం. బట్ రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. ఎలా అంటే మీకు టోకెన్ ఇస్తారు, మీ పేరు రాసుకుంటారు, మీ ఫోన్ నెంబర్ రాసుకుంటారు. ఎంతమంది వచ్చారో మనకు ఒక అవగాహన ఉండాలి, ఎంతమందికి మనం అన్నీ సిద్ధం చేయాలో మనకు అవగాహన ఉండాలి. కనుక ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరు టోకెన్ తీసుకుంటారు. ఆ టోకెన్ తీసుకున్న తర్వాత మీకు ఒకవేళ నేను కూడా ఈ ప్రభు పరిచర్యకు వాడబడాలి, ఉచితంగా తినగలిగే పరిస్థితి నాకు లేదు, దేవుడు నాకు సామర్థ్యం ఇచ్చాడు, నేను ఈ టోకెన్ కోసం ఎంతో కొంత చెల్లిస్తే ఎవరైనా లేని వాళ్ళు భోంచేస్తారనే మంచి మనసు మీకుంటే బలవంతం ఏం లేదు. ఆ టోకెన్ కౌంటర్ దగ్గర వాలంటీర్స్ ఉంటారు, వాళ్ళకి మీ యొక్క సహాయాన్ని ఎంతో కొంత ఇచ్చి అక్కడ వ్రాయించుకుని కూడా మీరు టోకెన్ తీసుకోవచ్చు. లేదు మాకు సామర్థ్యం లేదు అనుకున్న వాళ్ళు ఉచితంగా కూడా టోకెన్ తీసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. బట్ టోకెన్ కౌంటర్ దగ్గర రిజిస్ట్రేషన్ కంపల్సరీ. ఎందుకంటే ఆ రిజిస్ట్రేషన్ లేకపోతే ఎంతమందికి వంట చేయాలి, ఎంతమంది వస్తున్నారు, ఎంత మనం సరుకులు తెచ్చుకోవాలి, అవగాహన ఉండట్లేదు.
ఒక్కోసారి మిగిలిపోతున్నాయి, ఒక్కోసారి తక్కువైపోతున్నాయి. మిగిలిపోతే పర్లేదు, కానీ తక్కువైపోతే ఆ టైంలో చాలా చాలా ఇబ్బంది. అప్పటికప్పుడు మళ్ళీ వంట చేసి రెడీ చేయడం అనేది అంత ఈజీ కాదు, ఎందుకంటే వేల మంది ఉంటారు కాబట్టి. సో మస్ట్ అండ్ షుడ్గా వచ్చిన ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర టోకెన్ తీసుకోవాలి. మీరు భోజనానికి వెళ్ళేప్పుడు మీతో పాటు ఆ టోకెన్ తీసుకుని వెళ్ళాలి. 6 రోజులు ఇక్కడ ఉండాలనుకునే వారికి 6 రోజులకి ఆ టోకెన్ ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు తీసుకుని వెళ్ళి అందులో టిక్ పెట్టించుకొని భోజనం చేయాలి. ఆ విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను.